Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ మళ్ళీ రాబోతుందా అంటే పంచాయతీ గ్రేడ్ త్రీ, పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ అనేటువంటి కేటగిరీలో మనకు సచివాలయ ఉద్యోగాలతో ఫిల్ చేశారు కాబట్టి గ్రూప్ త్రీ అనేది ఇక దాదాపుగా రాదు అనేటువంటి ఒక ఒపీనియన్కి వెళ్ళినప్పటికీ గ్రూప్ త్రీ వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయని, అసలు గ్రూప్ త్రీ ద్వారా మళ్ళీ పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫోర్ కార్యదర్శులు నింపాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. దానికి గల కారణాలేంటి, అదేవిధంగా ఈ పంచాయతీ కార్యదర్శి grade four group three notification ద్వారా ఏ విధంగా భర్తీ చేస్తారు, సిలబస్ ఏంటి, అదేవిధంగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఇట్లాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి Aarush Eduzone integrated mentorship program మనం స్టార్ట్ చేసాం. దీనికి రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో అది గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు ఎండోమెంట్, హైకోర్టు, ఏపీఎస్ఆర్టీసీ అన్నిటికీ విధంగా ఉపయోగపడే విధంగా ఇంటిగ్రేటెడ్ కోర్స్ మనం డిజైన్ చేసి ఒక వ్యక్తికి వ్యక్తిగతంగా షెడ్యూల్ ఇచ్చి, మెటీరియల్ ఇచ్చి, క్లాసులు ఇచ్చి, ప్రతిరోజు టెస్ట్ అప్లోడ్ చేసి, టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ ఇచ్చి, వీక్లీ రివిజన్ టెస్టులు, మంత్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, అదేవిధంగా అబౌండెంట్గా బిడ్ బ్యాంకులు, డైలీ కరెంట్ అఫైర్స్, ఇలా ఏ టు జెడ్ కంటెంట్ అందిస్తూ మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి ప్రోగ్రామ్ టూ ఇయర్స్ వ్యాలిడిటీతో టూ థౌజండ్ రూపీస్ ఫీజుతో. మరి కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేవాళ్ళు, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేవారు, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు, మహిళలు, పార్ట్ టైం ఎంప్లాయీస్, చిన్న చిన్న ఉద్యోగస్తులు అందరికీ కూడా వాళ్ళకు అనుగుణమైన టైంలో షెడ్యూల్ కాబట్టి అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి, ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. సో మరి గ్రూప్ త్రీ అనేటువంటిది ఇక ముగిసిపోయినటువంటి అధ్యాయంగాను మనకి ఈ యొక్క ఏదైతే మనకు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేటువంటి తీసుకొచ్చి వీఆర్ఓలు, వీఆర్ఏలు, గ్రూప్ త్రీ ఏమీ లేకుండా మొత్తం నింపిపడేసి అవి ఏమి నోటిఫికేషన్లు వచ్చేటువంటి అవకాశం లేనట్టుగా మనకు తెలియజేయడం అయితే ఇంతకుముందు జరిగింది. కానీ ప్రస్తుతం చూసుకున్నట్లయితే సచివాలయాల కంటే కూడా పంచాయతీలకు ఎక్కువ పవర్ ఇస్తూ రీసెంట్గా ఒక జీవో అయితే రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు అమల్లో ఉన్నప్పుడే గత ప్రభుత్వంలోనే దాదాపుగా పదిహేను వేల ఖాళీలు, పదహారు వేల ఖాళీలు ఇంక్లూడింగ్ పంచాయతీ కార్యదర్శులతో సహా ఖాళీలు అయితే ఉన్నాయి. మూడవ గ్రామ వార్డు సచివాలయ నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వబోతున్నామని చెప్పి గత ప్రభుత్వం ప్రకటించడం కూడా జరిగింది. కానీ ఆ నోటిఫికేషన్ ఇవ్వకుండానే గత ప్రభుత్వం అధికారం కోల్పోవడం జరిగింది. అంటే అప్పుడే మనకి పంచాయతీ కార్యదర్శి ఏవైతే మనకు గ్రూప్ కేటగిరీ ఫైవ్ ఉన్నాయో, గ్రేడ్ ఫైవ్ ఉన్నాయో వాటి ఖాళీలు ఉన్నట్టుగా మనకు అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మారిన ప్రభుత్వ దృష్ట్యా ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ఏదైతే మనకు సచివాలయ నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చే అవకాశం లేదు. కాబట్టి పంచాయతీ కార్యదర్శులను అదేవిధంగా పంచాయతీలను బలోపేతం చేయాలని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడంతో ఇప్పుడు గ్రూప్ త్రీకి మళ్ళీ మంచి రోజులు రాబోతున్నట్టుగా గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ద్వారా పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫోర్ని అపాయింట్ చేయబోతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి ఆస్పిరెంట్స్ జాబ్ క్యాలెండర్లో భాగంగా ఈ గ్రూప్ ఫోర్ మనకి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కూడా ఆశించవచ్చు. తెలంగాణలో పదివేలకు పైగా గ్రూప్ త్రీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది త్వరలో. మనకు కూడా ఆ స్థాయిలో కాకపోయినప్పటికీ కూడా గ్రూప్ త్రీ నోటిఫికేషన్ మనకు కూడా వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. కాబట్టి గ్రూప్ త్రీకి అసలు పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫోర్కి సంబంధించి అర్హతలు ఏంటి, సిలబస్ ఏంటి, ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం ఇప్పుడు. సో మరి క్లారిటీ వచ్చింది కదా, ఏ విధంగా నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి విషయంలో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వేకెన్సీస్ సచివాలయ నోటిఫికేషన్ ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశం లేదు. పంచాయతీలకే ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి పంచాయతీ కార్యదర్శులు కావాలి కాబట్టి గ్రూప్ త్రీ ద్వారానే అపాయింట్ చేస్తారు కాబట్టి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ అనేది మనకి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మరి ఇక్కడ ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే గ్రూప్ త్రీకి సంబంధించి అసలు ఏ విధమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేద్దాము. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ త్రీ అనేటువంటిది పంచాయతీ కార్యదర్శి గ్రూప్ త్రీ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫోర్ కేటగిరీని గ్రూప్ త్రీలో ఇస్తారు. గ్రేడ్ వన్, గ్రేడ్ టూ అయినటువంటివి మనకి ప్రమోషన్స్ ద్వారా అట్లా వస్తాయన్నమాట. గ్రూప్ త్రీ కేటగిరీలో మనకి గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులు సచివాలయం నోటిఫికేషన్ ద్వారా కొత్త వ్యవస్థను సృష్టించారు మనకి. అంటే అనాదిగా ఉన్నటువంటి గ్రూప్ త్రీ, అదేవిధంగా V R O separate notification, V R A notification, junior linemen notification, ఇలా మల్టిపుల్ నోటిఫికేషన్స్తో మనకి వేకెన్సీస్ అయితే నింపేవారు. కానీ ఒక వ్యవస్థకి సైమంటేనియస్గా ప్యారలల్ వ్యవస్థ మరొక వ్యవస్థని సృష్టించాలి అంటే మనకు ఒక ప్రత్యేకమైనటువంటి సృష్టి అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి కా మనకి సలార్లో కా ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి దేశం ఎలాగైతే ఒక ఊహాజనిత సృష్టి ఉంటుందో అలా మనవాడు ఒక ఊహాజనితంగా ఒక వ్యవస్థకి ప్యారలల్ వ్యవస్థను సృష్టించి ఈ ఉద్యోగాలు ఏమీ లేకుండా చేయడం జరిగింది గతంలో. కాబట్టి ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకి వస్తుందన్నమాట. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా జిల్లాల వారీగా వేకెన్సీస్ అయితే ఉంటాయండి. జిల్లాల వారీ వేకెన్సీస్ అయితే ఉంటాయి. అర్హత చూసుకుంటే మనకి డిగ్రీ అర్హత అనేటువంటిది ఇక్కడ ఉంటుందండి. ఏ డిగ్రీ అనేటువంటిది కూడా పర్వాలేదు, మనకి డిగ్రీ అర్హతగా ఈ యొక్క పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫోర్ వేకెన్సీస్ని నింపేటువంటి అవకాశం అయితే మనకి కనపడుతుంది. లాస్ట్ టైం డిగ్రీ అర్హత అనేటువంటిది ఇవ్వడం అయితే జరిగింది. ఏ డిగ్రీ అయినా పర్వాలేదు, ఆర్ట్స్ అయినా, సైన్స్ అయినా, బీటెక్ అయినా, ఏ డిగ్రీ అయినా పర్వాలేదు. మీరు డిగ్రీ అర్హత ఉంటే కనుక ఈ ఉద్యోగాలకు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా వయో పరిమితి చూసుకుంటే పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల వరకు ఈ యొక్క వయో పరిమితి ఉంటుంది, పద్దెనిమిది నుంచి నలభై నాలుగు. మరి S C, S T, B C, economically weaker section certificate ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ వీళ్ళందరికీ కూడా మరొక ఐదు సంవత్సరాల వయో పరిమితి అయితే సడలింపు అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మరి సిలబస్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలని చూసుకుంటే దీనికి ప్రిలిమినరీ ఎగ్జామ్ మరియు మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామ్ కనుక చూసుకున్నట్లయితే జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీలో పార్ట్ ఏగా డెబ్బై ఐదు ప్రశ్నలు డెబ్బై ఐదు మార్కులతో పాటు పార్ట్ బిలో చూసుకుంటే రూరల్ డెవలప్మెంట్ రూరల్ డెవలప్మెంట్, అదేవిధంగా problems in rural area special reference with Andhra Pradesh అని చెప్పి ఇది ఒక డెబ్బై ఐదు మార్కులకి మనకి కండక్ట్ చేయడం జరిగిందనమాట. సో ఈ దీన్ని ప్రిలిమినరీలో ఒక పేపర్గా రెండు పార్ట్స్గా డివైడ్ చేశారు. మెయిన్స్కి వచ్చేటప్పటికి ఈ యొక్క పార్ట్ వన్ని ఒక పేపర్గా, పార్ట్ టూని మరొక పేపర్గా డివైడ్ చేశారు. ఏదేమైనప్పటికీ సిలబస్ ఒకటే, బట్ వెయిటేజ్ అనేటువంటిది ప్రిలిమినరీకి మెయిన్స్కి మారుతుంది. అక్కడ రెండు పేపర్లు, ఇక్కడ ఒక పేపర్, అదే డిఫరెన్స్ అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో మెయిన్స్ కూడా మనకి అదే విధంగా ఉంటుంది, సేమ్ సిలబస్ అయితే ఉంటుంది. సో మరి ఇక్కడ సిలబస్ చూసుకున్నట్లయితే పార్ట్ ఏలో మీకు ఏ సిలబస్ వస్తుంది అంటే జనరల్ స్టడీస్ అనేటువంటిది మనకి అంత కామన్ కాబట్టి current affairs, history, economy, geography, polity, మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ, దాంతోపాటుగా రీజనింగ్ మరియు అర్థమెటిక్ అనేటువంటి అంశాలతో మనకు సిలబస్ అయితే ఉంటుంది. డీటెయిల్డ్ సిలబస్తో మరొక వీడియో అయితే మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పార్ట్ టూ కనుక చూసుకున్నట్లయితే పార్ట్ బి, అదేవిధంగా మెయిన్స్లో పేపర్ టూ కనుక చూసుకుంటే ఎవల్యూషన్ ఆఫ్ పంచాయతీరాజ్ సిస్టమ్, అదేవిధంగా India including amendments, evolution of Panchayati Raj system in Andhra Pradesh, roles and responsibilities of Panchayati Raj system, rural sociology, అదేవిధంగా flagship of rural development, important schemes related to Panchayati Raj system, rural economy of Andhra Pradesh, rural credit scenario, community based organisation and women empowerment, revenue expenditure management, local bodies, ఇవన్నీ కూడా మనకి ఇందులో పార్ట్గా రావడం జరుగుతుంది. పేపర్ టూలో భాగంగా మనకు రావడం జరుగుతుంది. ప్రిలిమినరీలో పార్ట్ బిలో భాగంగా ఈ సిలబస్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఆ ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్లో ప్రోగ్రాంలో జాయిన్ అయితే ముందు మనం పేపర్ వన్ కంప్లీట్ చేసి నోటిఫికేషన్ వచ్చే సమయానికి ఈ పేపర్ కూడా కంప్లీట్గా మనం కంప్లీట్ చేస్తాం. అది not only group one group మనకి ఒక ఎగ్జామ్ అని కాకుండా ఒక డిఎస్సి మినహాయించి అన్ని ఎగ్జామ్స్కి సూట్ అయ్యే విధంగా మనం ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ అత్యంత లెజెండరీ ఫ్యాకల్టీస్తో డిజైన్ చేస్తాం. సొంతంగా ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవ్వాలన్నటువంటి ఆస్పిరెంట్స్కి ఆఫ్లైన్ కోచింగ్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం ఈ ప్రోగ్రామ్ తీసుకొచ్చాం. ఫీజు కూడా జస్ట్ టూ థౌసండ్, వ్యాలిడిటీ అనేటువంటిది టూ ఇయర్స్ మనం సర్వీస్ అయితే ఉంటుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రోగ్రామ్తో కాబట్టి వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లో జాబ్స్ అనేక జాబ్స్ మనకి గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ ఖచ్చితంగా కానీ, దాంతోపాటుగా మనకి పోలీస్ నోటిఫికేషన్స్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, అదేవిధంగా ఏఈలు కానీ, ఆర్టీసీ కానీ, హైకోర్ట్స్ కానీ, ఇట్లా అనేక ఉద్యోగాలకు నోటిఫికేషన్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతా కూడా రాబోతుంది. ఎంతో కాలం నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఆన ఇప్పుడు తెలంగాణ పరిస్థితి ఏదైతే ఉందో అది మనకి ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది. అంటే తెలంగాణ నిరుద్యోగ ఆస్పిరెంట్స్ చూసుకున్నారంటే వాళ్ళకి ఎక్కడ ఖాళీ లేకుండా వరుస పెట్టి నోటిఫికేషన్లు, ఎగ్జామ్స్, నోటిఫికేషన్లు, ఎగ్జామ్స్ ఒక సైకిల్లో తిరుగుతుంది అక్కడ. అదే పరిస్థితి మనకు కూడా రా వస్తుంది, వచ్చే విధంగా చేస్తామని చెప్పి ప్రామిస్ ఇచ్చే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి నెక్స్ట్ మనం ఎక్స్పెక్ట్ చేసేటువంటి నోటిఫికేషన్ ఇది. దీనికి ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు, మీ సమయాన్ని వేస్ట్ చేసుకోవద్దు.